హాయ్ అండి అందరికీ. లాస్ట్ వీడియోలో మనం ఓన్లీ నెక్కి మగ్గం వర్క్ చేయాలంటే ఎలా డిజైన్ ట్రేస్ చేసుకోవాలనేది చూపించిన కదండి. ఈ వీడియోలో ట్రేస్ పేపర్తో మనం నెక్ అయితే మగ్గం వర్క్ చేయడానికి నెక్ హ్యాండ్స్ ఎలా డ్రా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే క్లాత్ని డబుల్ ఫోల్డింగ్ లాగా డబుల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఒక సైడ్ హ్యాండ్స్ తీసుకుంటాం అన్నమాట, ఒక సైడ్ నెక్ తీసుకుంటాము, మిడిల్లో ఫ్రంట్ నెక్ తీసుకుంటాం అన్నమాట. ఇది హ్యాండ్ కోసం అయితే నేను ఇప్పుడు డ్రా చేస్తున్నాను. ఫస్ట్ క్లాత్ని అయితే డబుల్ ఫోల్డింగ్ చేసేసుకొని కదలకుండా పెట్టుకోవాలి. వైట్ కార్బన్ తీసుకోవాలి డిజైన్ ట్రేస్ చేయడానికైతే. అలాగా వైట్ కింద పెట్టేసి వైట్ కార్బన్ని ఎంత అస్సలు కదలకూడదు క్లాత్, కదిలిందంటే డిజైన్ పక్కకి వెళ్ళిపోతుంది. మరి పైన కూడా ఇంకొక వైట్ కార్బన్ పెట్టేసి మనం డిజైన్ ఆల్రెడీ ట్రేస్ చేసి పెట్టుకుంటాం కదా, ఆ డిజైన్ పేపర్ని పెట్టుకోవాలి. నేను ఆల్రెడీ డిజైన్ అయితే ట్రేస్ చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా ట్రేస్ పేపర్ అని మనకు దొరుకుతుందన్నమాట. మిడిల్కి చూసుకోవాలి, మనం ఫ్లవర్ హ్యాండ్కి ఫ్లవర్ మిడిల్లో వస్తుంది కాబట్టి మిడిల్కి ఒక లైన్ గీసేసుకోవాలి. క్లాత్కి మిడిల్ చూసుకోవాలి, హ్యాండ్కి ఎక్కడ వస్తుంది మిడిల్ అన్నట్లు పెట్టేసుకొని ట్రేస్ చేసుకోవాలి. పెన్ కానీ పెన్సిల్ కానీ పడంది అయితే బెటర్ పెన్, లేదంటే ఇంకు పడుతుంది కాబట్టి కొంచెం మెత్తగా అయిపోతుంది. మళ్ళీ మనం యూజ్ చేయడానికి హోల్స్ పడతాయి అన్నమాట ట్రేస్ పేపర్ పైన. ఆ డిజైన్ మళ్ళీ మనకు అవసరం పడిందంటే ఇట్లా కదలకుండా వెయిట్ పెట్టేసుకొని పైన, లేదంటే పిన్స్ దొరుకుతాయి, ఆ పిన్స్ కూడా కదలకుండా పెట్టేసుకొని డ్రా చేసేసుకోవచ్చు. ఇంతకుముందు అయితే మనకి కిరోసిన్ దొరికేది, వైట్ పెట్రోల్ అన్న దొరికేది, వాటితో నేను డిజైన్ అయితే ట్రేస్ చేసేదాన్ని. ట్రేస్ పేపర్కి హోల్స్ పెట్టేసి మనం ఒక పౌడర్ దొరుకుతుంది, ఆ పౌడర్లో కిరోసిన్ మిక్స్ చేసేసి ఒకసారి ఇట్లా అనేసినామంటే డిజైన్ పడిపోతుంది, తొందరగా అయిపోతుంది. ఇదైతే కొంచెం టైం పడుతుంది డిజైన్ ట్రేస్ చేయాలంటే. కదలకుండా నీట్గా డ్రా చేసుకోవాలి, కదిలిందంటే పక్కకి వెళ్ళిపోతుంది డిజైన్. ఈ విధంగా ఇది కట్ వర్క్ డిజైన్ కొంచెం టచ్ చేస్తూ గీసుకోవాలన్నమాట. లేదంటే డబల్ ఫోల్డింగ్ కదా, కింద డిజైన్ సరిగా పడదు, లైట్గా పడుతుంది. కార్బన్ అయితే ఖచ్చితంగా వైట్ కార్బనే తీసుకోండి, బ్లాక్ బ్లూ తీసుకోవద్దు. ఎందుకంటే కొంచెం మనం వర్క్ చేసేటప్పుడు పక్కకి డిజైన్ వెళ్ళినా కానీ ఆ కలర్ అనేది కనిపిస్తుంది అనమాట బ్లౌజ్ పైన. అందుకు వైటే యూస్ చేయండి. చూద్దాం ఎలా వచ్చిందో ఒకసారి చూసుకొని, ఎక్కడన్నా మిస్ అయినామంటే మళ్ళీ పేపర్ తీయకముందే మనం డ్రా చేసేసుకోవాలి.
తర్వాత మనం బ్లౌజ్ తీసేసుకొని మనమైతే హ్యాండ్ ఓన్లీ గీసుకున్నాం అట్లా అంతే. మనకి బ్లౌజ్ ఇచ్చింటారు కదండి మెజర్మెంట్ కోసమని, ఆ బ్లౌజ్ తీసేసుకొని లెంత్ ఎంత ఉంది, 10 ఉందా 10.5 ఉందా చూసేసుకొని పైన ఒక ఎంతవరకు అనేది పైన షోల్డర్ పైన ఒక మార్కింగ్ లైన్ వేసేసుకోవాలి. చంక దగ్గర కింద హ్యాండ్ రౌండ్ అనమాట, అది చంక దగ్గర నుంచి కిందకి ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి. సేమ్ యువతల సైడ్ కూడా అంతే, మిడిల్కి పెట్టేసుకొని షోల్డర్ పైన వచ్చేటట్లు చూసుకొని చంక దగ్గర నుంచి కింద హ్యాండ్ రౌండ్ వరకు ఎంత వెడల్పు ఉంది అనేది ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి. మన అదే మెజర్మెంట్ హ్యాండ్ ఎంత లూజ్ ఉంది ఎంత లెంత్ ఉంది అనే దానికోసం మనం ఇప్పుడు హ్యాండ్ డ్రా చేసేసుకున్నాం కదా, ఆ గ్యాప్లో మనం వర్క్ చేసుకోవాలన్నమాట. ఫుల్ హ్యాండ్స్ అంటే ఫుల్ హ్యాండ్స్, నేను ఇప్పుడైతే హాఫ్ హ్యాండ్స్ అయితే వర్క్ చేస్తున్నాము. ఇది టైలర్స్ క్రాస్ కోసమని అక్కడ వర్క్ వేద్దని చెప్తారు, ఎందుకంటే అది బీడ్స్ అవి అడ్డం పడతాయి వాళ్ళకి స్టిచ్చింగ్ చేసే టైంలో అన్నట్లు. ఆ ప్లేస్లో మనం హ్యాండ్ అయితే డిజైన్ డ్రా చేసేసుకోవాలి. తర్వాత నేను అవతల సైడ్ ఒక సైడ్ హ్యాండ్స్ తీసుకున్నాం కదా, ఒక సైడ్ నెక్ది బ్యాక్ పార్ట్ అనమాట. సేమ్ కింద కార్బన్ పేపర్ తీసేసుకోవాలి. కార్బన్ పేపర్ చిన్నగా ఉంటాయి కాబట్టి రెండును నేను గమ్ వేసేసి పెట్టేసుకుంటాను, లేదంటే రెండు పెట్టినామంటే కదులుతాయి అవి పేపర్స్. 2 2 కలిపి జాయిన్ చేసేసి పెట్టేసుకుంటాను కార్బన్ పేపర్స్. డబుల్ ఫోల్డింగ్ పెట్టేసేసుకొని కింద కార్బన్ పెట్టేసి బ్లౌజ్ తీసేసుకొని బ్లౌజ్ మెజర్మెంట్ ఎట్లుంది మనం నెక్, బ్యాక్, షోల్డరు, ఖర్చుకి టైలర్స్ కోసం ఖర్చుకి ఖచ్చితంగా వదలాలి. మనం ఖర్చుకి వదలలేదంటే వాళ్ళకి స్టిచ్చింగ్ అసలు కాదు, క్లాత్ ఉండదు వాళ్ళకి. వీపు దగ్గర కింద 1 ఇంచ్ మడతకనమాట, వాళ్ళు మడత పెట్టేసుకుంటారు. నెక్ కొంచెం పైన ఖర్చు కోసం ఖచ్చితంగా వదలాలి, లేదంటే మగ్గం వర్క్కి బీడ్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళకి కుట్టడానికి కాదు. ఈ విధంగా నెక్ వీపు అయితే డిజైన్ డ్రా చేసుకోవాలి. ఆ బాక్స్లో నెక్ వస్తుందన్నమాట. చంక పార్ట్ వీపుకు అక్కడక్కడ మనం రౌండ్గా ప్లెయిన్గా లేకోకుండా అక్కడక్కడ డాట్స్ పెట్టాలి కదా, అందుకోసమని వీపు కూడా మనం మెజర్మెంట్ ఖచ్చితంగా తీసుకోవాలి, లేదంటే బ్లౌజ్ ప్లెయిన్గా ఉంటుంది. సేమ్ కింద కార్బన్ పేపర్ వేసేసుకొని పైన కూడా నెక్ దగ్గర నుంచి పైకి పెట్టేసుకొని కరెక్ట్గా నెక్ లైన్ దగ్గర మనం డిజైన్ పేపర్ కూడా నెక్ లైన్ వచ్చేటట్టు సెట్ చేసుకోవాలి. మిడిల్లో లైన్ గీసుకొని అలాగా ఆ ఫ్లేవర్కి కూడా హాఫ్కి ఫోల్డ్ చేసుకోవాలి, ఎందుకంటే డబుల్ ఫోల్డింగ్ కాబట్టి పడుతుంది.
సగం ఫ్లవర్ పైన పడుతుంది, సగం ఫ్లవర్ కింద పడుతుంది. ఓపెన్ చేసేసరికి ఫుల్ ఫ్లవర్ వచ్చేస్తుంది అనమాట. కరెక్ట్గా కదలకుండా చూసుకొని వీలైతే పిన్స్ పెట్టేసుకోండి, అస్సలు కదలదు. డిజైన్ కరెక్ట్గా పెట్టేసుకున్నామంటే ఇంకా గీయడం ఈజీ అవుతుంది అనమాట మనకి. నా ఛానల్లో మగ్గం work designs, computer work designs అయితే ఉంటాయండి. కంప్యూటర్ వర్క్ డిజైన్స్ మీకు నచ్చినట్లయితే మీకు దగ్గరలో ఎవరైనా వేస్తుంటారు కదా, వాళ్ళకు చూయించి వేయించుకోవచ్చు మీరు. నా డిజైన్స్, నా వర్క్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది cut work design, boat neck అనమాట. వెనకాలైతే పాట్ నెక్ అడిగినారు వాళ్ళు, కానీ ఫ్రంట్ అయితే బోట్ నెక్ వద్దన్నారు. మామూలుగా రౌండ్ నెక్కే కావాలన్నారు వాళ్ళు. అందుకోసం అనేసి వెనకాల పాట్ నెక్ పెట్టేసి ఫ్రంట్ బోట్ నెక్ అనమాట. కదలకుండా మనం ఇలా డ్రా చేసుకుంటే మనం క్రాస్గా పోయిందంటే డిజైన్ క్రాస్గానే పోతుంది. మళ్ళీ మనం కొంచెం పేపర్ కదిలిచ్చి డిజైన్ గీసినామంటే డిజైన్ పైన డిజైన్ పడి మనకు కన్ఫ్యూజ్ అయిపోతాము. అందుకే క్లియర్గా డ్రా చేసేసుకోవాలి. ఒకసారి చూసుకొని ప్రింట్ అంతా పడిందా లేదా అని. కొంచెం పైన పార్ట్లో కొంచెం పడలేదు, పర్లేదు, మనకు లైట్గా పడి ఉంటుంది, ఎందుకంటే కార్బన్ పేపర్ చిన్నగా అయిపోయింది. వైట్ పెన్సిల్ ఉంటుంది కదా, వైట్ పెన్సిల్ తీసేసుకొని కొంచెం లైట్గా కనిపిస్తుంటుంది కదా, మనం దానిపైన వైట్ పెన్సిల్తో మనం లైట్గా అట్లా డ్రా చేసుకుంటే సరిపోతుంది. నెక్ అయితే బ్యాక్ చిన్న ఓపెన్ అయితే ఉండదు, మిడిల్లో మటుకు రౌండ్గా ఉంటుందన్నమాట. చూపిస్తాను అంత అయిపోయిన తర్వాత దగ్గరికి ఈ విధంగా వస్తుంది నెక్. ఇలా కట్ వర్క్ డిజైన్స్ వేపించుకున్నప్పుడు మంచిగా మంచి టైలర్స్ దగ్గర స్టిచ్చింగ్ చేయించుకోండి. ఎందుకంటే కట్ వస్తుంది కదా, ఖచ్చితంగా సింగిల్ పాదం ఉన్న మిషన్ మీదనే స్టిచ్ చేస్తేనే బ్లౌజ్ ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇంటి దగ్గర కుట్టే వాళ్ళ దగ్గర అంత ఫినిషింగ్ ఉండదు వర్క్ బ్లౌజెస్. ఖచ్చితంగా షాప్లో ఇచ్చి స్టిచ్చింగ్ చేయించుకోండి. ఎందుకంటే అంత కష్టపడి వర్క్ చేసినాక ఆ బ్లౌజ్ సరిగా కుట్టకపోతే ఇంకా అది వేసుకోలేరు, వేస్ట్ అయిపోతుంది. ఒక సైడ్ అయితే బ్యాక్ తీసుకున్నాం కదా, బ్యాక్ పార్ట్, ఒక సైడ్ అయితే హ్యాండ్స్ తీసుకున్నాము. ఇంకా మిడిల్ అంతా ప్లేస్ ఖాళీ ఉంటుంది కదా, అక్కడ క్రాస్ పీసెస్ నెక్కి ఏదైనా క్లాత్ అవసరం పడితే క్లాత్ మనం ఫ్రంట్ పార్ట్ కూడా ఆ మిడిల్లోనే తీసుకుంటాము. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అయితే స్ట్రైట్గా పెట్టాలి నెక్. ఇది క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి కొంచెం ఇట్లా క్రాస్గా పెట్టాలన్నమాట ఇలాగా. దీనికోసం డిజైన్ పేపర్ నేనేం ట్రేస్ చేసుకోలేదు, ఓన్లీ వాళ్ళ బ్లౌజే పెట్టేసి నేను నెక్ అయితే రౌండ్ గీసుకుంటున్నాను. తర్వాత మనం నెక్ పేపర్ కూడా ఉంటుంది కదా, సేమ్ పెట్టేసి డిజైన్ అయితే కార్బన్ పేపర్ సేమ్ నెక్కి ఎలా అయితే ట్రేస్ చేసుకున్నామో అలాగే పెట్టేసి ఆ లైన్ వెంబడి ఫ్రంట్ లైన్ గీసుకున్నాం కదా, ఆ లైన్ వెంబడి మనం గీసుకున్న డిజైన్ పేపర్ పెట్టేసి కరెక్ట్గా వచ్చేలాగా కార్బన్ పేపర్ పెట్టేసి డ్రా చేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట. ఇట్లా క్రాస్గా తీసుకోవాలి. లాస్ట్ వీడియోలో అయితే ఓన్లీ నెక్ వర్క్ చేయాలంటే ఎలాగనేది చూపించినాను. ఈ వీడియోలో ట్రేస్ పేపర్ పెట్టి ఎట్లా డిజైన్ చేసుకోవాలి, బ్లౌజ్ పైన ఎట్లా మార్క్ చేసుకోవాలని చూపించినాను. నా వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.